Hi guys, welcome to one more mini vlog. అందరికీ జై భవాని. ఇది నవరాత్రి రోజు అనమాట, ఫస్ట్ డే. యాక్చువల్గా వీడియో పెట్టడం మర్చిపోయాను. ఇంకా నవరాత్రి రోజు ఎట్లా హడావిడి ఉంటుందో తెలిసిందే కదా. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి ముగ్గులన్నీ పెట్టేసి వాకిట్లో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టీ తాగేసి ఇంకా దేవుళ్ళని అయితే కడుగుతున్నాను అనమాట నేను. సో ఇంకా ముందు రోజే పెత్రమాస కాబట్టి ఇంకా నాన్ వెజ్ అదంతా తింటాం కాబట్టి ఇంకా నెక్స్ట్ డే చాలా అంటే చాలా హడావిడి ఉంటుంది. అన్నీ క్లీన్ చేసుకోవడం చేయడం అదంతా కూడాను. నాకు ఈ దేవుళ్ళు కడిగి పూజ ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ టూ అయిందనమాట. టూ వరకు కూడా నేను టీ మీదనే ఉన్నాను అనమాట. నాకు ఇట్లా ఎలాంటి ఆకలి కానీ అట్లా ఏం లేకుండే నీరసంగా, ఎందుకంటే అంత అమ్మవారి మహిమ అంటే మొత్తం అమ్మవారి మీదనే ధ్యాస ఉండే నాకైతే, నిష్టగా చేసిన కాబట్టి. సో మొత్తానికైతే ఇట్లా హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టేసినాను అనమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఆ డే మొత్తం. ఇంకా ఆ రోజైతే వంకాయ ఆలుగడ్డ ఇంకా పప్పుచారు అనమాట. ఇంకా వెల్లిగడ్డ ఉల్లిగడ్డ తినొద్దు కాబట్టి చాలా మంచిగా ఇంక ఈవినింగ్ కూడా కడపలు కడిగేసి ఇట్లా అయితే డేని కంప్లీట్ చేసేసుకున్నాను. అమ్మవారి కూడా వచ్చేసింది అనమాట. ఇంతే ఈ వీడియో. Bye bye.